హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. అలానే ఇది ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ ఉందండి. అదేంటంటే సిద్ధు లచ్చక్క టీవీ ఛానల్ వాళ్ళ కోసం ఒక న్యూస్ ఛానల్ ఏమో చూసారా, మనం అనుకున్నట్టే ఇదంతా ఈ ఒక్కడి వల్ల అయితే కాదు, ఈ స్క్రిప్ట్ ఇదంతా ఎవడో రాస్తున్నాడు అనేసి మనం అనుకున్నాం కదా. అంటే మన వీడియోలో నేను చెప్పాను కదా, నేనైతే చాలామంది కూడా చెప్పినట్టే ఉన్నారు, వీడు వీడొక్కడి చే చేతుల వల్ల అయితే ఇది కాదు, ఇదంతా ఒక టీం అంటండి. చాలామంది నాకు మెసేజ్ చేసిన వాళ్ళలో కూడా అక్కడ కామెంట్స్ చేస్తున్నారు, నేను చూశాను. వాడు అసలు ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు, అసలు మేము ఇంటర్వ్యూస్ ఇవ్వము, మీరు ఏదైనా చేసుకోండి, ఇద ఇదంతా ఒక టీం అండి. అంటే వీడు ఏదైనా కాపీ రైట్స్ కానీ స్ట్రైకులు కానీ అలా పడితే అవి తీస్తుంటాడనమాట. వాడు కాల్లో మాట్లాడాడు, అసలు నిజంగా ఎంత దారుణంగా మాట్లాడాడంటే అంత దారుణంగా మాట్లాడాడు. నేను ఇప్పుడే అసలు ఆ వీడియో చూశానండి. వీడిదంతా ఫేక్ ఛానల్ అని మొత్తం అందరికీ తెలిసిపోయింది, వాడికి వ్యూస్ పడిపోయింది అది కూడా అందరికీ తెలుసు. వాడు ఆ అంటే దీంట్లో మాట్లాడుతుంది అంతా రికార్డింగ్ చేసి ఒక న్యూస్ ఛానల్ ఏమో అది యూట్యూబ్లో పెట్టున్నారండి. ఎవరైతే చూసుంటారో వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఎవరెవరు చూసారో. అయితే వీడు ఇలా చేస్తున్న దానికి అసలు టీం అదే అంటారు కదా, వీడు ఇంత పెద్దగా ఇంత దీనిగా చేస్తున్నాడంటే వీడు ఒక్కడి వల్ల ఇది కాదు, ఇది ఒక టీం వర్క్ అనేసి. ఇంకోటి వాడికి ఇంటర్వ్యూ, సరే మీరు ఇంటర్వ్యూ ఇవ్వండి ఇవ్వకపోండి, దానికి నార్మల్గా మాట్లాడంటే వాడు చాలా ర్యాష్గా మాట్లాడుతున్నాడు అసలు. వాళ్ళు ఇక్కడ లేరు, కర్ణాటకలో ఉన్నారు. అవునండి, నాకు డౌట్, ఈ యూట్యూబ్ చేసిన వాళ్ళు దొంగలందరూ, యూట్యూబ్ చేసిన వాళ్ళందరూ దొంగలని చెప్పను, ఎవరైతే ఫేక్ చేస్తారు, ఎవరైతే దొంగ వీడియోలు చేస్తారు, వీళ్ళందరూ కర్ణాటకయే పారిపోతారా ఏంటి? అలా పెరుగు పచ్చడి ఆంటీ ఆవిడ కూడా కర్ణాటకయే పారిపోయింది. ఇప్పుడేమో వీడంట, వీడు కర్ణాటకలో ఉన్నాడు, ఇక్కడ లేరు. మరి ఎలాగైతే వాళ్ళు వీడియోస్ గట్రా ఇంట్లో దిగిన వీడియోస్ ఇవన్నీ ఎలా పెట్టుకుంటున్నాడు కర్ణాటక పారిపోతే? వాళ్ళు అస్సలు ఆడికి మాట్లాడటానికి అసలు ఇవ్వడమే లేదు. వీడి మధ్యలో ఎవరైతే ఉన్నారో మీడియేటరు, వాడు అస్సలు అంటే అస్సలు మాట్లాడనివ్వట్లేదు. ఎందుకంటే వీడు అంటే ఏమంటారు, వాడి కోసం ఎక్కడ తెలిసిపోతుందేమో అనేసి చాలా అంటే చాలా భయపడుతున్నారు అసలు. వాళ్ళకి ల్యాక్స్లో వచ్చినప్పుడే వాళ్ళు ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు, ఇంక ఇప్పుడే ఇస్తారు ఇంటర్వ్యూస్ అనేసి. అంటే ఇంటర్వ్యూ ఇస్తే అసలు నిజం బయటపడుతుంది కదా, అందుకు వాళ్ళు కూడా ఏమంటున్నారు న్యూస్ ఛానల్ వాళ్ళు, మేము అసలు నిజం బయటపడ్డాను ఎవర్రా కార్ మీద ఎవరు వచ్చారంట. అసలు నిజం బయటపడడానికి మేము అనట్లేదు. మేము ఎవర్రా
ఉల్లిపాయలు ఎలాగా కొయ్యాలా, క్రష్ చేయాలి?
పొడు పొడు కట్ చేయాలి. ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి మేము అసలు ఒప్పుకోవడం లేదు అని అంటున్నారు. ఒప్పుకోవడం లేదు అంటే అంత భయపడుతున్నట్టే కదా. పాపం వాళ్ళు అన్ని విధాలుగా ప్రయత్నించారు. అంటే వీడియోస్ ఎలాగైనా వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకుందాం, వీడియోస్ పెడదామని. వాళ్ళు ఎవ్వరండి బాబు, వాళ్ళు ఎవ్వరు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? వాళ్ళకి డబ్బు వస్తుంది. వాళ్ళకి అసలు వాళ్ళు ఎంత పేదోళ్ళు మీకు తెలుసా? మీకు తెలుసా అసలు వాళ్ళు ఎంత పేదోళ్ళు అని అంటున్నారు. అవును, వాళ్ళు చాలా పేదోళ్ళు కాబట్టి సొంత ఇల్లు కట్టుకొని అన్నీ చేసుకుంటున్నారు. ఇదంతా ఒక టీం అండి, టీం వర్క్ ఇది. సరే చేసుకోండి, కాదనలేదు. కానీ అలా ఫేక్ వీడియోస్ పెట్టేసి జనాలకి అంటే ఏమంటారంటే ఒక తప్పుదోవని పట్టించకూడదు కదా. యూట్యూబ్ అంటే ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి అదే మేము అనేది ఏంటి, జనాలకి తప్పుదోవ పట్టించకండి. ఇప్పుడు మేము వాడి మీద ట్రోల్ చేస్తున్నారు, వాడే వాడేమంటున్నాడంటే అందరూ వాడి మీద ట్రోల్ చేస్తున్నారు కానీ వాడు పట్టించుకోవట్లేదు, ఎవరికి ఏమీ అడగట్లేదు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ చిన్న ఛానల్ వాళ్ళని బతకనివ్వండి. వాడిది చిన్న ఛానల్ అంట, మాది మరి ఏ ఛానల్లో మాకే అర్థం కావట్లేదు. వాడు అసలు చెప్పిన దానికి నిజంగా ఎవరైనా వింటే మాత్రం ఫుల్ కోపం వస్తుందండి. వాడి ఇంటర్వ్యూ వాడే అసలు మాట్లాడనివ్వట్లేదు. అయినా వీడెవడు మధ్యలోని వా డైరెక్ట్గా అయితే వీడి నెంబర్ ఏదో వాళ్ళ నెంబర్ ఏదో దొరికిందంట. వాడి కంటిన్యూస్గా కాల్స్ మీద కాల్స్ వస్తూనే ఉంటాయంట. ఎవరైతే వాళ్ళ వీడియోస్ చూడలేదో దయచేసి చూడండి ఒకసారి వెళ్ళి. నేను ఎప్పుడు కూడా వాళ్ళ వీడియో చూడండి అని చెప్పను, ఒకసారి చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది వాడు ఏమి ప్లానింగ్ అసలు. మొత్తం టీమ్ టీమే వర్క్ చేస్తున్నారంట. అంటే ఇన్ని ల్యాక్స్లో వస్తున్నాయంటే ఇది మామూలు విషయం కాదండి. ఇది ఒక్కరి వల్ల అయ్యే పని అయితే అస్సలు కాదు. ఎందుకంటే యూట్యూబ్ నడిపించే వాళ్ళకి మాకు మాత్రమే తెలుస్తుంది ఇది ఎంత కష్టం ఏటి అనేసి. అది ఒక టీం లేకపోతే మాత్రం అస్సలు ఏది చేయలేం. టీం లేకపోతే ఏది చేయలేము అంతే, ఒకరి వల్ల ఏం కాదు. ఇప్పుడు నా పరిస్థితి చూడండి, ఇప్పుడు నాకు ఒంట్లో గట్ట బాగాలేదని అనుకోండి, టీం ఉన్నదనుకోండి, వాళ్ళు వీడియో తీయడమో లేకపోతే ఏదో చెప్పడమో లేకపోతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడమో ఏదో జరుగుతుంది. కానీ టీం లేకపోతే మాత్రం ఒక్కరే చేయలేం. ఇప్పుడు నేను ఎలాగా నాకు అంటే నేను తీయగలిగేటప్పుడు నేను తీసి మీకు నేను పోస్ట్ చేస్తున్నాను, అలానే జరుగుతుందన్నమాట. అందుకు వాళ్ళు ఒక టీం అనమాట. వాళ్ళు అంటే తమ్నైల్ చేసింది ఒకరు, ఎడిటింగ్ చేసింది ఒకరు, లేకపోతే వీళ్ళు ఇప్పుడు స్ట్రైక్లు గట్రా వేస్తే సారీ స్ట్రైక్లు అదంతా వేస్తే అదంతా తీసిన వాళ్ళు ఒకరు, ఇలా చాలామంది ఉంటారండి. అలానే వాళ్ళ టీం అనమాట. ఆ అన్న ఎంత నచ్చ చెప్పినా ఎంత బెదిరిస్తున్నా ఎంత బెదిరిస్తున్నా ఏం చేస్తున్నా కూడా వాడైతే నేను అస్సలు ఇంటర్వ్యూ ఇవ్వ, వాడు కూడా కాదు ఆడు వెనకుండే నడిపించే ఇంకెవడో మేము ఇంటర్వ్యూ ఇవ్వమంటే ఇవ్వము అదే చెప్పుకొస్తున్నారు తప్ప ఇంకొక విషయమే చెప్పట్లేదు. చాలామంది అనొచ్చు అంటే మీరు ఎలాంటి పొజిషన్లో మీరు వాళ్ళ కోసం ఎందుకు చేస్తున్నారంటే, అంటే వాడి కోసం ఎంత వరకు వెళ్తుందో చూడండి. ఇది ఒక న్యూస్ ఛానల్ వాళ్ళతో కూడా దెబ్బలాడి వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వనంటే ఇవ్వను అనే పేచీలో పెట్టారు అని అంటే అసలు నిజంగా గ్రేట్. ఇంకోటి ఏం చెప్తున్నాడు, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ వీడియోస్ అన్నీ నిజాలని చెప్పలేము అబద్ధాలని చెప్పలేము అంటున్నాడు. మళ్ళీ అంటున్నాడు నా వరకు నాకు తెలిసినంత మట్టుగా అయితే వాళ్ళు చేసిందంతా నిజాలేను అబద్ధాలు కాదు అంటాడు. అన్నీ అంటే మిక్స్డ్ మిక్స్డ్గా మాట్లాడుతున్నాడు అని అంటే వాడికి ఫుల్ క్లియర్గా అర్థమైపోతుందండి వీళ్ళది ఒక ఫేక్ ఛానల్. ఇప్పుడు కొంతమందికి తెలుసు వీడిది ఒక ఫేక్ ఛానల్ అని, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది వీడిది ఒక ఫేక్ ఛానల్. సరే ఇంటర్వ్యూ ఇవ్వు, ఇంటర్వ్యూ ఇవ్వక అంటే ఇస్తే ఏముంది, సరే వాళ్ళు నీకు నచ్చనిది క్వశ్చన్స్ వేసాను వేసారు అని అంటే నేను దీన్ని జవాబు ఇవ్వలే, నేను డైరెక్ట్ చెప్పి, అంతేగాని ఇంటర్వ్యూకే రాను ఇంటర్వ్యూ ఇవ్వను అని అంటే దొంగ దొరికిపోతాడనే కదా. అప్పటికే అన్న పాపం చాలా ట్రై చేశాడనమాట, నువ్వు దొరికిపోతావన్నా, నువ్వు ఏ ఏ తప్పు చేయకపోతే నువ్వు దొరికిపోతావని ఎందుకు భయపడుతున్నావు అని చాలా ట్రై చేశారు. కానీ వీడు మాత్రం అస్సలు అంటే అస్సలు అంటే దిగి రావడం లేదు. వాడు దిగి రాకపోతే వాడి వ్యూస్ ఎలా అయినా దిగిపోతున్నాయి. ఇప్పుడు నేను వెళ్ళి ఇప్పుడే చూశానండి వాడి వీడియోస్ అస్సలు నేను చూడట్లేదు. మొన్న చూశాను, దాని తర్వాత నేను నా ప్రాబ్లమ్స్లో పడ్డాను కాబట్టి నేను వాడి వ్యూస్ వీడియోసే చూడడం లేదు. అసలు వాడు నిజంగా ఎంత వేస్ట్ గాడంటే ఎంత వేస్ట్ గాడంటే అంత వేస్ట్ గాడు. అరే వేస్ట్గా కనీసం అంటే ఒక చేస్తున్నాం ఒక మీడియాకి ఇది ఇవ్వడానికి ఇంటర్వ్యూ ఇవ్వడానికి చాలామంది అదృష్టం దక్కట్లేదని కోరుకుంటున్నారు. నీకు ఈ అదృష్టం కానీ దక్కిందనుకో నీకు రెవెన్యూ తగ్గిపోద్దని నీ బాధ ఏంటి మాకు తెలుసు ఆ విషయం. నీ అంత వేస్ట్ ముండా కొడుకులు ఎవరూ లేరురా, అన్ని ఫేక్ వీడియోస్ ఫేక్, నువ్వు ఒకడవే చేస్తున్నావు అనుకుంటే ఇప్పుడు బయటపడింది మొత్తం నీకు వెనక ఒక టీం టీమే ఉన్నదనేసి. అవును, ఎలాంటి దొంగ వీడియోలు చేయ చెయ్యాలి అనేసి అంటే ఒక టీమే కావాలి దీంతో, ఇది అంతా ఒక్కరితో అయితే సా అసాధ్యం, అది అవ్వ జరగని పని అనమాట. అందుకు దీని మీ అందరికి ఒక టీం టీమే అంటే ఆ టీంలో ఉన్న వాళ్ళు కూడా పెద్ద వేస్ట్ నా కొడుకులు, పెద్ద లచ్చగాళ్ళేమో, అందుకనేసే అండ్ ఛానల్ పేరు లచ్చక్క టీవీ అని పెట్టుకున్నారు. అంత మీ అంత వేస్ట్ గాళ్ళకి మేము ఎక్కడ చూడలేదురా. ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఏమి ఇవ్వండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే తర్వాత చెప్పండి, ఫేస్ చేయండి. టమాటా పల్లా రెండు చాలు రెండు.